శ్రీ గురుభ్యో ఋషిభ్యో మహేభ్యో దేవేభ్యో నమః. పరమ పవిత్రమైన మాఘమాసము మొదలై ఉన్నది. ఈ పరమ పవిత్రమైన మాఘమాసంలో ప్రొద్దుటే అనగా సూర్యోదయం కంటే ముందుగానే లేచి మనము మాఘస్నానములు కావించుకొని, ఆ తర్వాత సూర్యుడికి అర్ఘ్యప్రదానములు ఇచ్చుకొని, ఆ తరువాత మీ ఇష్టదేవతార్చన కావించుకొని మాఘపురాణ అధ్యాయము వినవలెను. ఆ విధంగా మనము ఇప్పుడు మూడవ రోజుకు చేరుకున్నాం. మీకు ముందుగా చెప్పిన విధంగానే మాఘపురాణం యొక్క విశిష్టత మరియు మాఘపురాణంలోని వృత్తాంతాలన్నీయును మనకు శివపార్వతుల సంవాద రూపంలోనే ఉన్నవి. అనగా మంగళదాయిని సర్వమంగళ అయిన మన పార్వతీ అమ్మవారు అనగా గౌరీదేవి పరమేశ్వరుడితో అనగా ఈశ్వరుడితో ఈ మాఘ పురాణం యొక్క విశిష్టత మరియు మాఘ స్నాన విశిష్టత అడిగినప్పుడు పరమేశ్వరుల వారు ఎన్నో కథలు చెప్పారు. ఆ వృత్తాంతాలే ఒక్కొక్క రోజు మనము ఈ పవిత్ర మాఘమాసంలో వినవలెను లేదా పారాయణము చేయవలెను. అందులో మూడవ కథ అయినది గురుపుత్రికా కథ. అనగా పూర్వము ఒక సుదేవుడు అనే ఒక గురువు ఉండేవారు. ఆయన యొక్క పుత్రిక గురించి ఉన్న ఈ వృత్తాంతాన్నే గురుపుత్రికా కథ అని చెప్తాం. భోలాశంకరులు వారు పార్వతీదేవితో ఇలా చెప్పారు. ఓ పార్వతీ, ఈరోజు ఒక బ్రాహ్మణ పుత్రిక యొక్క పాప విముక్త కథ అనే అంశాన్ని ఈరోజు నేను నీకు వివరించబోతున్నాను, సావధానముగా విను అని చెప్పినప్పుడు అప్పుడు పార్వతీదేవి చాలా ఉత్సాహంగా, స్వామి, ఎవరు ఈ బ్రాహ్మణ పుత్రిక, ఏమి ఆ విశిష్టత, ఎందుకు ఇది మనము చర్చించుకొనవలెను అనే విషయాలను అడగగా అప్పుడు పార్వతి, ఇదిగో కథ చెబుతున్నాను విను అని మన పరమేశ్వరుడు వారు మొదలుపెట్టారు. పూర్వము ఒకానొక సమయంలో సౌరాష్ట్ర ప్రదేశము అనే ఒక ప్రాంతము ఉండేది. ఇప్పుడు మన గుజరాత్ ప్రదేశము, గుజరాత్ కచ్ అంటే రాజస్థాన్లో కొన్ని భాగాలు మరియు గుజరాత్లోని కొన్ని ప్రాంతాలు మరియు ఉత్తర మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాలు అన్నీ అప్పుడు సౌరాష్ట్రం అని పిలువబడేవి. అక్కడ బృందారకము అనే ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో సుదేవుడు అనే ఒక బ్రాహ్మణుడు మరియు గురువు, అంటే ఈయన వేదాలను పాటించడమే కాక మరియు వేదాలను నమ్మడమే కాక కొంతమంది శిష్యులను చేరదీసి వాళ్ళందరికీ కూడా వేద విజ్ఞానాన్ని పంచేవారు. అలా ఈ సుదేవుడనే గురువు దగ్గర ఎందరో శిష్యులు ఉండేవారు. వారందరూ గురు శుశ్రూష చేస్తూ గురువు యొక్క మంచి చెడ్డలు చూసుకునేవారు.
ఈ సుదేవుడికి ఒక కుమార్తె కూడా ఉన్నది. ఆ కుమార్తె స్వరూపము చెప్పనలివి కాదు. ఆమె సర్వాంగ సుందరి, అనగా మంచి వర్చస్సు, మంచి ముఖము, అంగసౌష్ఠవము మరియు పొడవైన కేశరాలు, ఇలా చెప్పుకుపోతే ఒక రాకుమారిలాగా ఉండేది, ఒక గంధర్వ కన్యలాగా ఉండేది. ఆ కుమార్తె యవ్వనంలోకి అడుగుపెట్టినది. ఈ సుదేవ గురువు ఈ అమ్మాయిని ఎవరికిచ్చి వివాహం చేయవలే అని ఆలోచిస్తూ విచారిస్తూ ఉండేవారు. ఈ సుదేవుడనే గురువు దగ్గర సుమిత్రుడు అనే ఒక శిష్యుడు కూడా ఉండేవాడు. ఈ శిష్యుడు గురువుకు అతి సమీపంలో మరియు గురు శుశ్రూష చేసే శిష్యులలో అగ్రగణ్యుడు. ఈ గురువుకు అతనంటే ఎంతో ప్రీతి. ఎందుకంటే ఈ సుమిత్రుడు వేదాలను పఠించడంలోనూ వేదాలను వల్లవేయడంలోనూ అగ్రగణ్యుడు. అందుకే ఈ యొక్క గురువుకి అంటే సుదేవుడికి ఈ సుమిత్రుడు అనే శిష్యుడు చాలా ఇష్టం. అందుకే ఆయన ఎటువంటి కార్యాలైనా ఈ సుమిత్రుడికి చెప్పేవాడు. ఆ సుమిత్రుడు కూడా ఏమీ మారు మాట్లాడకుండా అన్ని విషయాలను దగ్గరుండి చూసుకునేవాడు మరియు ఆ పనులన్నీ సంపూర్ణం చేసేవాడు. సుదేవుడు ఒక యాగం తలపెట్టాడు. ఈ యాగానికి కావలసిన ద్రవ్యాలను సమకూర్చమని ఈ సుమిత్రుడికి పురమాయించాడు. అప్పుడు ఇక సుమిత్రుడు, ఓహో, మనం ఇప్పుడు దర్భలను సమిధలను సమకూర్చుకోవలెను అని కదా అని దగ్గరలో ఉండే వనానికి పయనమైతాడు. అప్పుడు గురుపుత్రిక కూడా ఇతనిని అనుసరించి ఆ సుమిత్రుడితో పాటే ఈ వనానికి చేరుకుంటాడు. అప్పుడు అలా వెళ్తూ వెళ్తూ ఆ వనములో ఉండే ఒక మంచి జలాశయము దగ్గర, అనగా తటాకము దగ్గర ఈయన ఈ సుమిత్రుడు ఆగిపోతాడు. ఎందుకంటే ఆ జలాశయము, ఆ తటాకము ఎంతో మనోహరంగా ఉంది. కనుల విందుగా ఉండే ఆ కమలాలు, కలువలు మరియు అక్కడే ఉండే పశుపక్షాదులు అక్కడ నీటిని త్రాగడానికి వచ్చినాయి. మరియు ఆ చల్లటి గాలి, అక్కడ ఆ వాతావరణం అంతా సుమనోహరంగా ఉన్నది. పక్షులన్నీ జంటలు జంటలుగా అక్కడే ఉండే వృక్ష కొమ్మల మీద కబుర్లు చెప్పుకుంటున్నాయి. ఈ గురుపుత్రిక కూడా ఆ యొక్క జలాశయముకు వచ్చి, అంటే ఆ తటాకము దగ్గరికి వచ్చి అక్కడే ఉండే ఆ నిర్మలమైన నీటిని త్రాగి, అప్పుడు ఆ వృక్షాల మీద ఉండే ఆ జంట పక్షులను చూసి ఒక వికారమైన బుద్ధి కలిగినది. సుమిత్రుడి మీద చూసి మనసు పడినది. ఓయి, మనుష్య సంచారం లేని ఏకాంతప్రాయమైన ఈ ప్రదేశంలో నాకు నీతో కలిసి సుఖపడాలని ఉంది. ఈ వనము నీకును నాకును నచ్చినది. మనము కూడా ఈ పశుపక్షాదుల వలె సుఖపడదాం. నేను యవ్వనములో ఉన్నాను కాబట్టి నా శరీరము దూది కంటే మెత్తగా ఉన్నది. నీకు మరింత సుఖమిచ్చు. రా, రమ్ము, నా కోరిక తీర్చుము అని సుమిత్రుడిని ప్రేరేపించినది. అప్పుడు ఆ సుమిత్రుడు ఒక్కసారిగా చాలు, ఈ మాటలన్నిటినీ ఆపేయండి అని గట్టిగా అరుస్తారు. నీవు నాకు వరుసకు సోదరివి, ఎందుకనగా గురువు యొక్క పుత్రికవి. గురుపుత్రికలందరూ ఆ శిష్యులకి సోదర సోదరీమణులే అవుతారు. కాబట్టి ఒక సోదరి ఇలా మాట్లాడడం తగదు. ఇటువంటి విషయాలు ఆశ్రమ నియమ నిబంధనలకు ఉల్లంఘములవుతాయి అని అమంగళము ప్రతిఘటమవుగాక అని ఒక్కసారిగా గట్టిగా గొంతెత్తి చాటుతాడు. ఒకసారి గురుస్మరణ కూడా చేసుకుంటాడు. ఓ గురువర్య, మీరే నన్ను దగ్గరుండి మంచి మార్గంలో పెట్టవలెనని ఎంతో రోదిస్తాడు. ఇదిగో ఈ కనిపించే సూర్యుడి సాక్షిగా, ఈ కనిపించే జలము సాక్షిగా, ఈ కనిపించని వాయువు సాక్ష్యంగా ఇదే నా యొక్క ప్రతిజ్ఞ. ఇట్టి పాపము, ఇట్టి దురాచారము నేను చెయ్యనే చెయ్యదా. ఇట్టి పాపము చేసిన మనమిద్దరము చిరకాలము నరకవాసము చేయవలసి ఉండును. మరియు మా గురువు గారు నా కోసం వేచి చూస్తూ ఉంటారు. ఆలస్యమైన ఎడల ఆయన మమ్మల్ని శిక్షిస్తారు. ఓ ఈ సుమిత్ర అని గురుపుత్రిక ఈ విధంగా చెప్పజాలి. కన్యారత్నము, సువర్ణము, విద్యాదేవత, అమృతము స్వయముగా చెంతకు చేరినప్పుడు వలదన్నవాడు ఒక పెద్ద మూర్ఖుడు. ఈ విషయాలు నీకు తెలియవా? నువ్వు నన్ను కౌగలించుకోకుండా, నువ్వు నాకు సుఖము ఇవ్వకుండా ఇక్కడి నుంచి నేను కదలను అని మొండికేసింది. నువ్వు నా కోరిక తీర్చకుంటే నా ప్రాణములను ఇక్కడే విడిచెదను. అందుకు కారణము నువ్వేనని మా పితృవర్యులు భావిస్తారు. కాబట్టి ఇక నువ్వే తేల్చుకో. సుమిత్రుడు ఇటువంటి పరిస్థితి వస్తుందని ఎప్పుడూ భావించలేదు, ఊహించలేదు. ఇది ఒక ప్రమాదము. ఒక శిష్యుడి యొక్క జీవితంలో జరుగుతున్న అతిపెద్ద సంఘర్షణ సమయం. ఇలాంటి పరీక్ష సమయం వస్తుందని నేను ఎప్పుడూ ఊహించలేదు కదా. ఇక్కడ నుండి నేనొక్కడినే తిరిగి వెళ్ళినను గురువుగారు నన్ను శపిస్తారు. మరియు గురుపుత్రిక ఏమవుతుందో తెలియదు. ఆమె అన్నంత పని చేసిన ఎడల తను చనిపోవును. అప్పుడును గురువు గారు నన్నే శపిస్తారు. మరియు నా కారణంగా ఒక ప్రాణం పోతుంది. కాదు, నేను ఇప్పుడు ఈమెతో సుఖించిన ఎడల ఈ ఆశ్రమం యొక్క నియమాలు కాలితో తన్ని ఈ నియమ ఉల్లంఘన చేసి నా జీవితమంతా అంతర్మదనముతో బతుకుతూనే ఉండవలెను, లేదా నేనే చనిపోవలెను. అప్పుడు ఆయన సుమిత్రుడికి తన గురువు చెప్పిన ఒక విషయం గుర్తుకొస్తుంది. మన ధర్మములు ఏమి చెబుతున్నాయంటే, ఈ ధర్మము కంటే కూడా ఒక జీవిని కాపాడడం అనేదే అతిపెద్ద ధర్మ నియమాలలో కంటే కూడా అతిపెద్ద నియమం అవుతుంది. కాబట్టి ఇక నేను ఈమె యొక్క ప్రాణమును కాపాడడానికే నిశ్చయించుకుంటాను. ఇక అప్పుడు చేసేదేమీ లేక ఆ గురుపుత్రికతో సుమిత్రుడు ఇలా చెబుతాడు, ఇది ఏ నా అంగీకారం, నీ యొక్క ప్రాణములను కాపాడటానికే నేను ఈ యొక్క దుష్కర్మను చేయటానికి అంగీకరిస్తున్నాను. ఇది ఏదో నీ మీద కోరికతోనో కామంతోనో చేస్తున్న పని కాదు. అప్పుడు వారిద్దరూ ఒక మన్మథ శయ్యను తయారు చేసుకుంటారు. అది అనగా ఎలా అనగా, అక్కడే ఉండే ఆ సరస్సులో ఉండే పద్మములను మరియు కలువలను మరియు తామరాకులను తీసుకొచ్చి ఒక పరుపుగా పరుచుకుంటారు. ఆ తరువాత ఆ గురుపుత్రిక మరియు సుమిత్రుడు కామకేలిలో మునిగిపోతారు. ఇక ఆ తరువాత ఈ ఇద్దరును ఆ సమిధులను మరియు దర్భలను తీసుకొని ఆశ్రమానికి చేరుకుంటారు. అప్పుడు గురువు గారు ఈ గురుపుత్రికను చూసి, ఏమి బాలిక, నువ్వు చాలా అలసిపోయినట్లున్నావే, కొంచెం ఆహారము తీసుకుని విశ్రాంతి పొందుము అని ఆమెను ఆశ్రమంలోకి పంపిస్తారు. ఆ తరువాత కొంతకాలానికి ఈ గురుపుత్రికను కాశ్మీర దేశవాసియగు ఒక మంచి బ్రాహ్మణోత్తముడికి ఇచ్చి కనుల విందుగా వివాహం చేస్తారు. ఆ గురుపుత్రిక వివాహమైన అతి కొద్ది రోజులకే ఆ భర్త మరణిస్తాడు. ఈ విషయం విన్న గురువర్యులు ఎంతో బాధపడతారు. ఏమి ఈ నా పుత్రిక దుస్థితి, ఈ బ్రహ్మ ఎలాంటి రాత రాశాడు ఈ నా పుత్రికకి? సుదేవుడు విలపిస్తూ ఉండగా ఒక మహిమాన్వితమైన మహర్షి దృఢవ్రతుడు అనే పిలువబడే ఒక యోగి ఆ ప్రాంతమును తిరుగుచూ సుదేవుడు ఉండే ఆ ఆశ్రమ ప్రాంతానికి చేరుకుంటాడు. చూడండి, మనకి ఎప్పుడైనా ఏదైనా సమస్య వస్తే పరిష్కారం కూడా అక్కడక్కడే ఉంటుంది. అంటే సమస్య పుట్టిన వెంటనే పరిష్కారము కూడా పుడుతుంది. ఏమిటంటే ఒక్కొక్కసారి ఆ పరిష్కారము వెతకటానికి మనము ఎంతో కొంత ప్రయాసపడవలసి ఉంటుంది. కానీ కొంతమందికి ఆ పరిష్కారము తనకు తానుగా వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. అది మన యొక్క అదృష్టముగా భావించవలెను. ఈ గురువు ఎంతో మందికి, ఎంతో మంది శిష్యులకి ధనాపేక్ష లేకుండా ఉచితముగా విద్యా బోధన చేస్తున్నాడు. కాబట్టి అతని యొక్క పుణ్యఫలము వల్ల ఆ పరిష్కారము తనకు తానుగా ఈ యొక్క గురుదేవుల దగ్గరికి నడుచుకుంటూ వచ్చినది. ఆ దృఢవ్రతుడు ఆ సుదేవుడి యొక్క ఆశ్రమానికి చేరుకొని, ఏమి సుదేవా, నువ్వు చాలా విచారంగా ఉన్నావు, దేనికి ఈ విచారమని ప్రశ్నిస్తారు. నీ విచారమునకి కారణం ఏదైనను అది నేను పోగొట్టెదను అని ధైర్యం కూడా చెబుతారు ఆ దృఢవ్రతులు వారు. అప్పుడు సుదేవుడు ధైర్యము తెచ్చుకొని తన యొక్క దుఃఖ కారణాన్ని చెప్పి మరలా విలపించడం మొదలు పెడతారు. ఈ విషయం విన్న దృఢవ్రతుడు కొద్దిగా సేపు ధ్యానములో కూర్చుంటారు. ఈ యొక్క గురుపుత్రికను ఒక్కసారిగా చూసి ఇక ధ్యానంలో నిమగ్నమై కూర్చుంటారు. ఆ తర్వాత ధ్యానము నుండి బయటకు వచ్చిన తర్వాత దృఢవ్రతుడు ఇలా పలుకసాగారు. ఓయి సుదేవ, ఇదిగో వినుము, నీ కుమార్తె, నీ పుత్రికా రత్నము పూర్వజన్మంలో క్షత్రియ వంశములో జన్మించినది. ఆమె చేయరాని పనులు చేసి, అనగా వ్యభిచారిణి అయి చెడు ప్రవర్తన కలిగి ఉండెను. సౌందర్యవతి యవ్వనవతి అగు ఆమె తన జారుల మాటలు విని తన భర్తనే వధించినది. భర్తను వధించి భయపడి శోకించి ఆత్మ న్యూనతకు లోనై ఇక చేసేదేమీ లేక ఆత్మహత్యనే కావించినది. ఇలా ఆమె పతిహత్య మరియు ఆత్మహత్య అనే ఘోరమైన దోషాలు పాపాలు చేసినది. ఈ దోష ప్రభావం వల్ల మరియు ఆమె యొక్క దుష్కర్మల యొక్క ప్రారబ్ధము వల్ల ఈమెకు ఈ జన్మమున ఇట్టి వైధవ్యము కలిగినది. ఇటువంటి అకృత్యాలు చేసిన ఈ కన్యామణి నీ వంశమున ఎలా జన్మించినది అనే ప్రశ్న నీకు రావచ్చు. దానికి కూడా కారణం లేకపోలేదు, ఇదిగో విను అని మరల ఇంకొక వృత్తాంతాన్ని తెలియజెప్పాడు. ఈ కన్యామణి తన పూర్వజన్మంలో మాఘమాసములో సరస్వతీ నదీ తీరములో, సరస్వతీ నది అనగా ఒక పరమ పవిత్రమైన నది. ఇప్పుడు మనకు భారతదేశంలో అంతర్వాహినిగానే తెలుస్తున్నది. ఇప్పుడిప్పుడే కొన్ని పరిశోధనలు చేస్తూ పూర్వము ఈ సరస్వతీ నది ఎక్కడెక్కడగా ప్రవహించినది అనే విషయాలన్నీ తెలుసుకుంటున్నారు. త్వరలో మనకు ఈ సరస్వతీ నది కూడా బాహ్య వాహినిలా మనము చూడబోతున్నాము అనే విషయాలు మనకు పత్రికా సమాచారం వల్ల తెలియబోతున్నది. అందుకు మనము మన ప్రభుత్వానికి ఎంతగానో రుణపడి ఉండవలెను. ఎందుకంటే ఈ సరస్వతీ నది యందు స్నానం ఆచరించిన ఎడల ఆ స్నాన ఫలితము చెప్పనలివి కాదు. మరలా మనము కథలోకి వెళదాం. ఈ సరస్వతీ నదీ తీరములో ఆమె గౌరీ వ్రతము ఆచరించు వారితో కలిసి వారు ఇసుకతో చేసిన గౌరీదేవిని పూజించుచుండగా ఈ వ్రతమును మొత్తము చెయ్యకుండగా కేవలం దూరముగా కూర్చుని చూసినది. ఆ పుణ్య బలము చేత ఈ కన్యామణి నీ వంశములో జన్మించినది ఓ సుదేవా. ఈమెకు ఉన్న పూర్వపు వాసనల వల్ల ఈ జన్మలో కూడా ఈమె మీ శిష్య బృందంలో కొందరితో రమించినది. అటువంటి అధర్మ కృత్యాలు కూడా ఈ జన్మలోనూ చేసినది. వీటన్నిటికి పర్యవసానముగా ఈమెకి అతి చిన్న వయసులోనే వైధవ్యం ప్రాప్తించినది. చేసిన కర్మము అనుభవింపక తప్పదు కదా. ఇది ఏ ప్రారబ్ధమంటారు సుదేవా, నీకు తెలియనిదేమున్నది? ఆ దృఢవ్రతుడు చెప్పిన మాటలకి సుదేవుడు చెవులు మూసుకుని మరీ ఇంకా భోరున విలిపించసాగాడు. పూర్వపు జన్మలలో పతిహత్య, ఆత్మహత్య పాల్పడింది కాక ఈ జన్మలో సోదరతుల్యుడైన అంటే సోదర సమానులైన శిష్యులతో రమించుటయా? ఆ కటకట ఏమి ఈ కృత్యములు అని అంతర్మథన పడ్డాడు. ఆ దృఢవ్రతుడనే యోగికి నమస్కరించి, తండ్రి, నా కుమార్తె చేసిన పాపము ఏమి చేస్తే పోవును? ఆమె భర్త జీవించుటే ఎట్లు అని ఒక ప్రశ్న అడిగారు. దయచేసి ఈ నా కుమార్తె యొక్క జీవితాన్ని ఉద్ధరించండి, ఆ పరిష్కారం మీరే చూపగలరు అని ప్రాధేయపడ్డారు. అప్పుడు దృఢవ్రతుడు మళ్ళీ మౌనములోకి వెళ్ళి ధ్యాన నిమగ్నమవుతారు. ఆ తర్వాత కొంత సమయానికి ధ్యానము నుండి బయల్పడి ఓ సుదేవా అని ఇలా చెప్పబోతున్నారు. నీ కుమార్తె చేసిన పాపములు పోవుటకు మరియు ఆమె మాంగళ్యము నిలుచుటకు ఒక ఉపాయం కలదు. ఆ ఉపాయమేమనగా మాఘమాసమున ప్రాతస్నానమున, మాఘమాసమున సూర్యోదయానికి ముందే నిద్రలేచి ప్రాతఃసమయంలో స్నానము ఆచరించవలెను. అది కూడా పవిత్ర నదీ తీరములోనే చేయవలెను. అలా పవిత్ర స్నానము చేసిన తర్వాత ఈ పవిత్ర స్నానము చేసేటప్పుడు కూడా సమంత్రకంగా మరియు సత్సంకల్పంతో ఈ యొక్క స్నానము ఆచరించవలెను. అలా స్నానము చేసిన తరువాత అక్కడే ఉండే ఇసుకతో ఒక గౌరీదేవి ప్రతిమను చేసుకొని ఆ గౌరీదేవి ప్రతిమకి షోడశోపచార పూజ చేసి ఆ తరువాత ఆ గౌరీదేవి ప్రతిమను ఇలా కొందరు సువాసనలకు దక్షిణతో సమర్పించవలెను. ఇలా అనునిత్యము ఈ మాఘమాసము మొత్తము రోజులు ఈమెతో ఇదే కార్యక్రమము చేపించండి. అలాగే మాఘశుద్ధ తదియనాడు 2 క్రొత్త చేటలను తెప్పించి వానిలో చీర, రవిక గుడ్డలు మరియు ఫలపుష్పాదులు, పసుపు కుంకుమ మొదలగు సువాసిని అలంకారంలో ఉపయోగపడే ద్రవ్యములను చేకూర్చి దక్షిణతో పాటు తాంబూలములను వాయనముగా ఉంచి సువాసిని పూజ చేసి ముత్తైదులకిచ్చి 7 మార్లు వారికి ప్రదక్షిణ నమస్కారములు చేయించండి. ఆ సువాసనులకి షడ్రసోపేత భోజనము కూడా పెట్టించవండి. అత్యంత పవిత్రమైన ఈ మాఘమాస ప్రాతకాల స్నానముల చేతను మరియు పైన చెప్పిన వ్రతాచరణము అంటే గౌరీ వ్రతాచరణము చేతను ఈమెకి సమస్త పాపక్షయము కలుగును. ఈమె భర్త పునర్జీవితుడై ఈమె మాంగళ్యము నిలుచును. అదే మాఘమాసంలో ఈ ప్రాతకాల స్నానము చేసి గౌరీ వ్రతము ఆచరించిన ఏ సువాసినైనను తన మాంగళ్యమును నిలుపుకొని చిరకాలము సుఖించి ఆ అటుపిమ్మట వైకుంఠము చేరును. ఈ పరిష్కారమిచ్చి దృఢవ్రతుడు అక్కడ ఉన్న వాళ్ళందరినీ దీవించి ఇక పయనమైపో వెళ్ళిపోతారు. ఈ దృఢవ్రతుడు అనే యోగి మాటలు విన్న సుదేవ గురువు గారు ఎంతో ధైర్యము తెచ్చుకొని ఆ యోగి మాటలను నమ్మి తన కూతురితో ఇలా చెబుతారు. అమ్మా, మనకు ఎప్పుడైనా సమస్య వస్తే పరిష్కారం కూడా ఉంటుంది. ఈ పరిష్కారం ఇప్పుడు మనకున్న ప్రమాదం నుండి బయటపడటానికి, ఈ సమస్య నుండి బయటపడటానికి మనకు పరిష్కారము తనకు తానుగా ఇక్కడికి వచ్చినది. కాబట్టి మనము ఈ యోగి పుంగవుల యొక్క మాటలను నమ్మి ఇదే సత్యమని తలచి ఈ యొక్క నియమ నిబంధనలను, అంటే మనకు ఈ యోగి పుంగవులు చెప్పిన నియమ నిబంధనలను శిరసా పాటించి మనం ఇప్పుడు గట్టెక్కవలెను. అలా తన తండ్రి అయిన సుదేవుడు చెప్పిన మాటలను విని కుమార్తె కూడా ఇప్పుడు మనసు నిలకడ చేసుకున్నది. ఆమె ఈ మాఘస్నానమును మరియు గౌరీ పూజను అంతఃశుద్ధితో సంపూర్ణం కావిస్తుంది. ఈ వ్రతమహిమ చేత సుదేవుని యొక్క కుమార్తె పాపములు పోయి ఆమె భర్త పునర్జీవుడైతాడు. అటు తరువాత ఆమెకు ఎటువంటి కష్టము లేకుండా చిరకాలము ఆమె భర్తతో కలిసి సుఖిస్తుంది. ఆ తరువాత జీవితపు చివరి సమయంలో ఆమె తల్లిదండ్రులతో కలిసి మరియు భర్తతో పాటి వైకుంఠమునే చేరుకుంటుంది. కావున మాఘమాసమున ప్రాతకాల స్నానము నదిలో కాని సరస్సులో గాని కాలువలో గాని చేసి అదే తీరములో శ్రీహరిని అర్చించిన వారు సుదేవుని పుత్రిక వంటి వారైనను ఇహమున సర్వసుఖమును నందుకొని పరమున వైకుంఠవాసులగుదురు అని భోలాశంకరుడే పార్వతీదేవికి సర్వమంగళాదేవికి ఈ గురుపుత్రిక వృత్తాంత రూపంలో ఈ మాఘస్నాన మహిమను వివరిస్తారు. కాబట్టి మీరును మన యొక్క ఏదైనా జన్మ జన్మాంతరాల్లో ఎప్పుడైనా ఎటువంటి పాపములు చేసినను అటువంటి పాపక్షయములు కావాలనంటే ఒకటే ఒక మార్గము, మాఘమాస ప్రాతకాల స్నానము మరియు హరి అర్చన. ఇలా మనము ఈ మాఘపురాణంలోని పవిత్ర మాఘపురాణంలోని మూడవ అధ్యాయం యొక్క అతి ముఖ్యమైన కథ చెప్పుకున్నాము. ఇప్పుడు ఇక్కడ ఈ కథలో మనము ఒక భాగమే తెలుసుకున్నాము, అనగా గురుపుత్రిక. ఇది మొదటి భాగం. ఇక రెండవ భాగంలో ఆ యొక్క శిష్యుడు ఏమైనాడు, అతని యొక్క వృత్తాంతమేమి అనే విషయాలు మనకు పార్వతీదేవే ఆసక్తితో భోలాశంకరుని అడిగిన ఈ సన్నివేశము మనకు తెలుస్తుంది. అప్పుడు భోలాశంకరులు ఆ యొక్క శిష్యుడికి జరిగిన సంఘటనలు ఏమిటి అనే విషయాలను వివరిస్తారు. అవి మనము తరువాయి అధ్యాయంలో తెలుసుకోబోతున్నాం. జై గురుదేవ్.